నమస్కారం, డిఆర్ ఫోకస్ న్యూస్ కి స్వాగతం. సంక్షోభంలో ఆక్వా రంగం. రాష్ట్రంలోనే అత్యధిక విస్తీర్ణంలో జిల్లాలో సాగు చేసే ఆక్వా నేడు సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. గత వైకాపా ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు ఒక ధరకు ఇస్తామని చెప్పి వివిధ అదనపు ఛార్జీల భారం మోపింది. మేత ధరలు, విద్యుత్తు, వ్యాధుల విజృంభణ, రొయ్యల ధరల పతనం వంటి వివిధ కారణాలతో ఆక్వా రంగం నష్టాల్లో చిక్కుకుంది. మూడేళ్లుగా నష్టాల బాట పట్టిన రైతులు సాగు చేయలేమని ఆందోళన చేస్తున్నారు. ఎకరానికి లక్ష రూపాయల మేర నష్టపోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కౌలు రైతులు ఇప్పటికే వదిలేయగా మరికొందరు సాగు చేసేందుకు వెనుకంజ వేస్తున్నారు. ఆక్వా సాగులో సింహం భాగం మేతకే ఎక్కువ వెచ్చించాల్సి వస్తోంది. గతంలో ఎకరానికి ఒకటిన్నర లక్షలు వెచ్చిస్తుండగా ప్రస్తుతం రెండున్నర లక్షలకు పైగా ఖర్చవుతోంది. చేపల రవాణాతో పోలిస్తే రొయ్యల మేత ఖర్చు ఎక్కువగా ఉంది. సోయాబీన్ పిండిని వినియోగించి మేతను తయారు చేస్తారు. వాటి ధరలు పెరిగినప్పుడు ఉత్పత్తిదారులు అధిక ధరలకు విక్రయిస్తున్నారని, తగ్గినప్పుడు కూడా అదే ధరలకు విక్రయిస్తున్నారని రైతులు వాపోతున్నారు. గతంలో ఇరవై ఐదు కేజీల బస్తా పదహారు వందల రూపాయలు ఉండగా నాలుగేళ్లలో రెండు వేల మూడు వందల రూపాయలకు పైగా పెరిగింది. టన్నుకు ముప్పై వేల రూపాయలు పైగా మేత ధరలతో పాటు పెరగడంతో సాగుదారులు ఇబ్బందులు పడుతున్నారు. మేత ధరలను తగ్గించడం లేదని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఆక్వా సాగులో రైతులు వినియోగించే మేత ప్రొబయోటిక్స్ నుంచి సాగు చేతికి అంది వచ్చే వరకు ఏది ప్రభుత్వ నియంత్రణలో ఉండడం లేదు. వ్యాపారులు నిర్ణయించే ధరలకే రైతులు విక్రయించాల్సిన దుస్థితి నెలకొంది. వైకాపా ప్రభుత్వం ధరల నియంత్రణపై కమిటీ ఏర్పాటు చేశారు. నామమాత్రంగా పనిచేయడంతో రైతులకు ప్రయోజనం చేకూరలేదు. మత్స్యశాఖ సంయుక్త సంచాలకులు నాగేశ్వరరావు మాట్లాడుతూ రొయ్యల ధరలు అంతర్జాతీయ స్థాయిలో ఉండడంతో నియంత్రణ ఉండదన్నారు. మేతల ధరలపై గత ప్రభుత్వం కమిటీ వేసిందన్నారు. తాజాగా ప్రభుత్వం మారడంతో ఉన్నతాధికారుల సూచనల మేరకు చర్యలు తీసుకుంటామన్నారు. ఆక్వా సాగులో పెట్టుబడులు పెరిగాయి. ప్రస్తుతం తీవ్ర సంక్షోభంలో ఉంది. రైతులు అప్పులు చేసి భారీగా పెట్టుబడులు పెట్టినా పంట చేతికొచ్చే సమయానికి ధరలు లేక నష్టపోతున్నారు. చివరకు అప్పులే మిగులుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.